రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిపై ఎనిమిది లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు ఫిర్యాదులు వస్తే ఏసీబీ అధికారులు ఏం చర్యలు తీసుకున్నారని జనసేన నేత నాదండ మనోహర్ ప్రశ్నించారు మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు క్రింది స్థాయి ఉద్యోగులపై దాడులు చేసేందుకు మాత్రమే ఏసీపీని ఉపయోగించారు మంత్రులు వారి పీసీసీల పైన అధికార పార్టీ నాయకులకు వచ్చిన ఫిర్యాదుల గురించి మాత్రం పట్టించుకోలేదు రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని సీఎం జగన్ తనకు తానే సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నారని అన్నారు ఏసీపీ టోల్ ఫ్రీ నంబర్ వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకు ఎనిమిది ఎనిమిది పాయింట్ మూడు లక్షల ఫిర్యాదులు వచ్చాయని మంత్రులు వారు పీసీల పైన ఆరు పాయింట్ రెండు పాయింట్ ఆరు లక్షల ఎమ్మెల్యేలు అవినీతి పైన నాలుగు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఫిర్యాదులు వస్తే ఏం చర్యలు తీసుకున్నారని వారు ప్రశ్నించారు ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకున్నారు ఆయన ఎవరు ఆయన అడగలేదు ఆయనే స్వయంగా బహిరంగ సభలో ఒక సర్టిఫికెట్ ఇచ్చుకున్నారు రూపాయి కూడా అవినీతి జరగలేదు మా ప్రభుత్వంలో నూట ముప్పై సార్లు మేము బటన్ నొక్కామని ఇది ఎంత అవాస్తవమో ఎంత సత్యదూరమో చిన్న పిల్లవాడిని అడిగినా కూడా రాష్ట్రంలో సామాన్యుడు పడుతున్న ఇబ్బందుల గురించి ప్రతి రంగంలో కూడా వాళ్ళు పడుతున్న కష్టాలు అవినీతితోటి ఎంత ఇబ్బంది పడ్డారో ప్రతి ఒక్కరు కూడా వివరించుకుంటానే వస్తూ ఉన్నారు పత్రికల్లో పుంకానుపుంఖాలుగా ప్రతిరోజు మీరందరూ జర్నలిస్ట్గా మీరు చేస్తున్న డ్యూటీ ప్రజలకు తెలిసే విధంగా మీరు ప్రయత్నం చేస్తానే వచ్చారు ప్రతిపక్ష పార్టీలుగా జనసేన పార్టీ మేము కొన్ని శాఖలు జరుగుతున్న అవినీతి గురించి ఆధారాలతో సహా అనేక సందర్భాల్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మేము ప్రజల ముందు పెట్టాం వివరాలు ఈ రోజున ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు చూసి ఆశ్చర్యపోయి గతంలోనే మేము చెప్పాం అనేక అంశాలపైన చాలా లోతుగా విశ్లేషించి సమాచారం సేకరించి జనసేన పార్టీ ఒక ప్రయత్నం ఈ ప్రభుత్వంలో పనితీరు మారుతుందని ముఖ్యమంత్రి ఆలోచన విధానంలో ఒక మార్పు వస్తుందని అంతిమంగా రాష్ట్ర ప్రజలకి మేలు జరుగుతున్న ఒక ప్రయత్నం మేము చేస్తానే వచ్చాం కానీ వాళ్ళు స్పందించే విధానం కేవలం వ్యక్తిగతంగా మాపైన దాడులు చేయడం విమర్శించడం దానికి పరిమితం అయ్యారు తప్ప వాస్తవాలకి దూరంగా లేదు ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన ఈ మాటకి ఒక రూపాయి కూడా అవినీతి జరగలేదనే మాటకి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు రాష్ట్ర ప్రజలకి మీ అందరి ద్వారా తెలుపుతున్నాం అవినీతి నిరోధక శాఖ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వన్ డబల్ ఫోర్ డబల్ జీరో అనే ఫోన్ నంబర్ ఏర్పాటు చేశారు ఎక్కడైనా ప్రభుత్వ శాఖలో ఎక్కడైనా అవినీతి జరుగుతూ ఉంటే ప్రభుత్వంలో ఉన్న పైన యంత్రాంగం పైన మీరు కంప్లైంట్స్ నమోదు చేయొచ్చు దానిపైన యాక్షన్ తీసుకుంటామని ముఖ్యమంత్రి గారే స్వయంగా అది కూడా బటన్ నొక్కారు వన్ డబల్ ఫోర్ డబల్ జీరోలో ఈ నాలుగు సంవత్సరాల్లో వచ్చిన కంప్లైంట్లు ఎనిమిది లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు ఎనిమిది లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు కంప్లైంట్ వచ్చినాయి ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నిజంగానే మనం ఎంతో ఆందోళనతోటి రాష్ట్ర ప్రజలు ఈ వివరాలు తెలుసుకోవాలి మంత్రులపైన వారి పేషీలపైన వచ్చిన కంప్లైంట్లు రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల మూడు అంటే రాజ్యాంగానికి కట్టుబడి ప్రజలకి సేవలందించిన మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అదేవిధంగా వారి పేషీలు పైన ప్రజలు కంప్లైంట్ చేసింది రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల మూడు ఇంకా వైఎస్ఆర్సిపి నాయకులు పార్టీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు అనేక మంది పెద్దల పైన ఇదే నంబర్కి వచ్చిన కంప్లైంట్లు నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్భై తొమ్మిది అంటే ఒకసారి గమనించాలి ప్రజలు కూడా ఇంత దౌర్జన్యంగా బెదిరించి మామూలు ఫోన్ చేసి లేకపోతే వాట్సాప్ మెసేజ్లు పెట్టి మాకు రేషన్ కార్డు అందలేదన్నో లేకపోతే మా పెన్షన్ తీసేసే అంటేనే ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికెళ్ళి బెదిరిస్తున్నారు అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలు ఈ విధంగా స్పందించి ఇన్ని లక్షల్లో కంప్లైంట్లు ఇచ్చారంటే దీనిపైన ఏం చర్యలు తీసుకున్నారు మీరు సున్నా ఏ ఒక్క కంప్లైంట్ పైన చర్యలు తీసుకోలేదు అసలు అవినీతి నిరోధ శాఖ ప్రతి సంవత్సరం ఐపీఎస్ ఆఫీసర్గా దాన్ని హెడ్ చేస్తారు డివిజన్ ప్రతి సంవత్సరం ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ఇన్ని కంప్లైంట్లు వచ్చినాయి దీన్ని ఈ విధంగా మేము రిజల్వ్ చేసాం ఇంతమంది సస్పెండ్ చేసాం ఇంతమంది డ్యూటీని తీసేసాం వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకున్నాం అనే వివరణ ఇవ్వాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు ఆ వివరణ ఇవ్వలేదు అంటే ఎనిమిది లక్షల మూడు వేల ఆరు వందల పన్నెండు కంప్లైంట్లు వస్తే మీరు ఎవరిపైన ఏసీబీ కేసులు నమోదు చేశారండి చిన్న చిన్న అధికారులు మండల స్థాయి అధికారులు లేదా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న చిన్న చిన్న అధికారులు తహసీల్దార్ ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళపైన మీరు దాడులు చేయించి ఏసీబీని ఉపయోగించారు కానీ మంత్రులపైన మంత్రుల పేషీలపైన అధికార పార్టీ నాయకులపైన వీళ్ళపైన వచ్చిన ఈ కంప్లైంట్ల గురించి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీరేమో సర్టిఫికేట్ ఇచ్చుకుంటారా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని కొన్ని సంఘటనలు నా దృష్టికి వచ్చినాయి నేనే ఆశ్చర్యపోయాను ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రెవ్యూ మీటింగ్లో ఇది రాష్ట్ర ప్రజలు చాలా గమనించాలి అంటే దీనివల్ల దీని ద్వారా మనకు అర్థమవుతుంది ఎటువంటి పరిపాలన జరుగుతుందో మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అధికార రెవ్యూ మీటింగ్లో ఏసీపీ డీజీ ఎవరని అడిగారు ఆయనే మర్చిపోయాడు ఇప్పుడున్న యాక్టింగ్ డీజీపీ గారు ఏసీబీ డీజీ గారు కూడా వ్యవహరిస్తున్నారు ఆయన అంటే పరిపాలన పైన ఏ మాత్రం మీరు శ్రద్ధ చూపించకుండా అవినీతి తాండవం ఆడుతుంటే మీరేమో సర్టిఫికెట్ ఇచ్చుకుంటారా చాలా అద్భుతంగా ఉంది మా పరిపాలన రూపాయి అవినీతి జరగలేదని అసలు టీచర్ ట్రాన్స్ఫర్లో ఎన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది ఇంకా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఒక మంత్రి గారు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని పిలిపించి ఒత్తిడి చేసి ఫైల్ సంతకం చేయమంటే చేయకపోతే వంద కోట్ల రూపాయల అవినీతిలో పాల్పడమని అధికారి పైన ఒత్తిడి తీసుకొచ్చారు పేర్లు చెప్తే బాగుండదు స్వయంగా మంత్రి ఒక ఐఏఎస్ అధికారి పైన వంద కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చారు పదిహేను ఇరవై రోజుల క్రితం ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ట్రాన్స్ఫర్ ఈ ట్రాన్స్ఫర్లో మంత్రి గారు ముందు పది లక్షల రూపాయలు తీసుకున్నారు ట్రాన్స్ఫర్ చేయకపోగా మళ్ళీ అధికారి పాపం పోయి డబ్బులు కూడా ఇచ్చాయి కదండి మరి ఎందుకు ట్రాన్స్ఫర్ చేయలేదు మా ఊరికంటే చాలా పై స్థాయి నుంచి నాకు ఒత్తిడి వచ్చిన దానికి అని అబద్ధం చెప్పి ఇంకో అధికారి దగ్గర పదిహేను లక్షలు తీసుకుని ట్రాన్స్ఫర్ చేశారు ఈ వాస్తవాలు కాదా జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర ఉన్న అధికార యంత్రాంగం మీకు ఈ సమాచారం అందించదా అసలు ఈ రాష్ట్రానికి పోలీస్ అధిపతి డీజీపీగా వ్యవహరిస్తున్న వ్యక్తి యాక్టింగ్ డీజీపీగా ఆయనే ఏసీబీ డీజీగా ఉన్నప్పుడు ఎందుకు దీనిపైన శ్రద్ధ చూపించలేదు ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోలేదు అనేక సందర్భాల్లో మీరు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పత్రికల్లో భారీ స్థాయిలో మీరు ప్రకటనలు చేసుకుంటూ పదే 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 గోబెల్స్ ప్రచారం ద్వారా ప్రజల్ని మోసం చేయాలని ఒక ప్రయత్నం మీరు చేశారు ఇంత అవినీతి జరిగిపోతుంటే ప్రతి